CITY FOCUS NEWSకు స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం మూడు వార్డుల నుంచి వస్తున్న మురికి నీరుతో పిఠాపురం కత్తులగూడెంలో పేరుకుపోయిన మురికి, విషజ్వరాల బారిన పడుతున్న స్థానికులు. అనేక నెలలుగా పోరాడినా అధికారులు స్పందించడం లేదంటున్న వార్డు కౌన్సిలర్ చెల్లూరు లోవరాజు. స్పందించి పూడిక తీయించిన బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్. మురికి నీరు పోయేందుకు శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటున్న బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీ అధినేత కె ఎలీషా. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
చాలా కాలం నుంచి శానిటరీ వర్క్ ఇక్కడ జరగకపోవడాన్ని బట్టి వాటర్ స్టాగ్నేట్ అయిపోయింది. సో వాటర్ ఫ్లోటింగ్ లేదండి. ఈ స్ట్రీట్లో వాళ్ళకి కత్తులగూడెంలో ఈ చివర నివసించుచున్న డ్రైన్ సిస్టమ్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. తర్వాత ఈ వాటర్ వచ్చే వాటర్ కూడా వెళ్ళే మార్గం లేక బ్యాక్ వెళ్ళిపోతుంది. కొన్ని దినాల నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాము, చాలామంది పేటలో పిల్లలు, పెద్దలు ఫీవర్స్కి గురవి హాస్పిటల్కి అడ్మిట్ అవుతున్నారు, ఫ్రీక్వెంట్గా సిక్ అవుతున్నారు. తర్వాత దోమలు విస్తారంగా పెరిగిపోయింది ఇక్కడ. పగలు రాత్రులు కూడా ఉదాహరణకు గుప్పిడితో పట్టుకుంటూ గుప్పిడు దోమలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి. అందుకని మేము ఈ పరిస్థితిని చూసి స్వచ్ఛందంగా మాకు మేమే వాలంటీర్గా బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ వారు దీన్ని కాస్త క్లీన్ చేస్తే ఈ డ్రైన్ సిస్టమ్ కాస్త మూవ్ అవుతుందేమో, వాటర్ ఫ్లో అయిపోతుంది కదా, అప్పుడు ఇబ్బంది తప్పుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేసి తలపెట్టాము.
దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి సార్?
శాశ్వత పరిష్కారం గవర్నమెంట్ ఏదైనా దీన్ని దృష్టి పెట్టి, యాక్చువల్గా ఈ డ్రైన్ పాతకాలం గుర్రాల కాలువ అని మాకు తెలుసు, చిన్నప్పుడు చాలా పెద్దది, పంట పొలాలకి వచ్చే వాటర్ అది. అది మన ఈ పాదగయి కాలువ ఉంటుంది, పాదగయికి పక్కన కాలువ ఉంటుంది ఇరవై రోడ్లో. ఆ కాలువకు కనెక్టివ్ కాలువ అనమాట అండి ఇది. ఈ కాలువ కానీ స్ట్రక్చర్ పూర్తిగా తీయగలిగితే ఈ వాటర్ ఫ్లో అయిపోద్ది, తద్వారా మనకి ఫర్దర్గా ఏమీ ప్రాబ్లమ్స్ రావని మా అభిప్రాయం అంతే.
మాది కత్తులగూడెం అండి.
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే జీవించాము. అయితే మాకు ఈ మూడు వార్డుల నుంచి వచ్చేటువంటి డ్రైన్ వాటర్ అంతా కూడా ఈ చివర ఉన్నటువంటి స్లమ్ ఏరియాకి వస్తుంది. ఇక్కడ నుంచి గుర్రాల కాలువ అనేది ఒకటి ఉండేది. ఆ గుర్రాల కాలువలో నుంచి పాదగాయ దగ్గర ఉన్నటువంటి కాలువ దగ్గరికి ఈ నీరంతా వెళ్ళేదండి. విద్యుత్ నగర్ దగ్గర నుంచి ఈ గోల్డ్ మార్కెట్ ఈ ఏరియాలన్నింటికి సంబంధించినటువంటి వాటర్ అంతా గుర్రాల కాలువ నుంచి పాదగాయ దగ్గర ఉన్నటువంటి కాలువకు వెళ్ళేదండి. అయితే అధికారుల నిర్లక్ష్యం వల్ల లేదా ఇక్కడ శానిటేషన్ సరిగా లేకపోవటం వల్ల ఒక మూడు నెలల నుంచి అపరిశుభ్రత ఏర్పడి దోమలు ఎక్కువైపోయి ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా మూడు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నామండి. దోమలు కుట్టి హాస్పిటల్ పాలయ్యి డెంగ్యూ ఫీవర్స్, మలేరియా ఫీవర్స్ వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఇబ్బందులను గమనించి మేమందరం కలిసి మాకు దగ్గరలో ఉన్నటువంటి బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ అధినేత గారిని మేము రిక్వెస్ట్ చేయటం జరిగిందండి. అధికారులకు చెప్పినా వారు స్పందించకపోవటం వల్ల మా కౌన్సిలర్ గారు కూడా చాలా పోరాటం చేశారు. ఆ పోరాటం కూడా ఎవరో అధికారులు స్పందించకపోవటం వల్ల మేము స్వచ్ఛందంగా బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ వారు వివిధ కార్యక్రమాలు చేసేవారు. దాన్ని బేస్ చేసుకుని మేము అడిగామండి. అడిగిన వెంటనే ఆయన సహృదయంతో వెంటనే మీరు ఏం చేసుకుంటారో చేయండి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి స్వచ్ఛందంగా వారు ఒక ప్రొక్లైనర్ని ఇచ్చి ఈ యొక్క డ్రైనేజ్ సిస్టాన్ని తీయమని చెప్పేసి ఏర్పాటు చేశారండి.
మున్సిపాలిటీకి ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చానండి. ఆరు నెలల నుంచి ఇదే పరిస్థితిలో ఈ మురుకు ఎక్కడి నుంచి అంటే నా శానిటేషన్ వాళ్ళు కూడానండి మన ఇంచుమించు మూడు నాలుగు వార్డుల నుంచి వస్తుంది ఈ వాటరు. ఈ వాటర్ వచ్చండి ఇక్కడ స్టాక్ అయిపోతుందండి. నేను ఆల్రెడీ చెప్పానండి, అక్కడ మన గుర్రాల కాల కప్పడిపోయిందని కమిషనర్కి చెప్పానండి. కమిషనర్కి చెప్పినా సరే అండి ఎవరిని స్పందించలేదండి. శానిటేషన్ మరి అధ్వానంగా ఉంది సార్.